ఏదైనా ఒక మండల చేసి, యూజువల్లీ ఆయుర్వేదిక్ ఒక మండల ఫాలో అయితే మన బాడీ సిస్టమ్ సెట్ అయిపోతుంది అంట. ఓ నలభై ఒక్క రోజులు చేయండి, లేదా అట్లీస్ట్ ఒక ఇరవై ఒక్క రోజులు చేయండి.
ఓకే. హ్మ్.
నెమ్మదిగా మీ స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి మీరు చిన్న మెడిటేషన్, ఒక సిక్స్ మినిట్స్ మెడిటేషనో, లేదా ఒక చిన్న వాకింగ్కో, లేదా మ్యూజిక్ వినడం, ఏదో ఒకటి స్ట్రెస్ రిలీఫ్కి మీరు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దా అలా అలా కూడా హెల్ప్ అవుతుంది. సన్లైట్ ఎక్స్పోజర్ అని చెప్పాను కదా సార్, ఈవెన్ ఫుడ్ నేను చెప్పిన ఐటమ్స్ కానీ.
హ్మ్. హ్మ్.
సో ఈ అంటే సాత్వికమైన ఫుడ్ తీసుకుంటే మనకి చక్కగా నిద్ర పడుతుంది సార్.
ఓకే.
తిన్న తర్వాత ఒక పది నిమిషాలు ఇంట్లో తిరిగినా అది మంచి ఎఫెక్టివ్గా మీ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ చేస్తుంది, మీకు కొంచెం చక్కగా నిద్ర పడడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయితే చాలు. అంటే ఏదో ఒక మెడికేషన్ వాడి దానికి ఎడిక్ట్ అయిపోయి అవి మళ్ళీ మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని భయపడే కన్నా, లేదా ఈ ఏవైతే ఇప్పుడు ఈ నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయో దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఒక diabetes actually one of the cause.
హ్మ్. హ్మ్. okay. ఆహా!
So మళ్ళీ అటు వెళ్ళిపోయే కన్నా మనం న్యాచురల్గా దీన్ని ఫాలో అవడం చాలా ఉత్తమం సార్.
హ్మ్. డాక్టర్ గారు, ఇప్పుడు యాక్చువల్‌గా సాత్వికమైన హ ఆహారం తీసుకుంటే నిద్ర బా పడుతుంది అని అన్నారు కదండీ. అంటే సాత్వికమైన ఆహారం కాకుండా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే, అంటే సాత్వికమైన ఆహారం అంటే ఏంటి? సాత్వికం కానిదేంటి? అది అంటే యూ మన వ్యూవర్స్‌కి ఈజీగా అర్థమయ్యేటట్టు.
యా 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 అవును అవును. సో మన ఫుడ్లో ఒక అంటే మూడు భాగాలుగా విభజించారు, సాత్వికం, రాజసిక, తామసిక ఫుడ్ అని.
హ్మ్.
సో మీరు గమనించుకొని ఉంటే కొన్ని కొన్ని ఫెస్టివల్ టైంలో కానీ లేదా పూజ టైంలో కానీ వెల్లుల్లిపాయ తినొద్దు, ఉల్లిపాయ తినొద్దు అని చెప్తుంటారు యూజువల్ చూసారా?
హ్మ్. హ్మ్.
అది ఎందుకు అని అంటే యూజువల్ అది చాలా స్టిమ్యులెంట్, నర్వ్ స్టిమ్యులెంట్ ఇది అంటారు.
ఓకే. హ్మ్.
సో అలాంటి ఫుడ్ తర్వాత ఎక్కువ స్పైస్, కారాలు, లేకపోతే ఇప్పుడు ఉన్న జంక్ ఫుడ్ ఇవన్నీ తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఏమో పిత్తదోషాన్ని అగ్రివేట్ I mean పెంచే ఫుడ్ ఉంటాయి, కొన్ని మన మనకి స్టిమ్యులెంట్స్గా ఉంటాయి అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
యూజువల్లీ ఇరిటేషన్ అంటే కాఫీ, టీ కూడా ఆ కోవకు చెందినవి యూజువల్లీ.
ఓకే. హుహు.
సో అలాంటివి కూడా ఏంటంటే మన ఏదో ఎనర్జీ బూస్ట్గా ఉందని అనుకుంటాం, కానీ అల్టిమేట్గా కొంత కొంత సమయం తర్వాత ఒక తెలియని చిన్న చిన్న ఇరిటేషన్ వస్తుంది. అంటే అది అలవాటు ఉన్న వాళ్ళకి మీరు గమనించి ఉంటారు.
ఓకే. హ్మ్.
సో ఈ ఫుడ్స్ అన్నీ ఏవైతే కొన్ని తినకూడదని ఎందుకు పెట్టారని అంటే మన హెల్త్ మీదే కాకుండా యూజువల్లీ మన బాడీలో ఎనర్జీ లెవెల్స్, మన హార్మోన్ రిలీజెస్ మీద, మన మూడ్, ఎమోషన్స్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఓకే. ఆహా!
సో ఈ ఫ్రెష్ ఫ్రూట్స్ అంటే నేచర్కి, ప్రకృతికి మనం ఎప్పుడు దగ్గరగా ఉన్నామో ఆటోమేటిక్గా మనకి న్యాచురల్గా జరిగే సైకిల్ అంతా కూడా మనకి ప్రకృతి న్యాచురల్గా జరిగిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ సాత్వికమైన ఫుడ్ అని అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, చక్కగా మంచి ఫైబర్ ఉన్న కంటెంట్, మంచి వాటర్ కంటెంట్ ఉన్న పళ్ళు కానీ, కీరా దోసకాయలు, ఇవన్నీ తీసుకుంటే చక్కగా మనకి ఒకటి కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది, కామింగ్ ఎఫెక్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన బాడీలో మనకి ఏదైతే మూడ్ అంటే మన పొట్ట హెల్త్ మీద మన ఎమోషన్కి చాలా లింక్ ఉంటుంది సార్.
హ్మ్. ఆహా!
సో యూజువల్లీ ఇప్పుడు చూడండి, ఒకవేళ ఏదైనా కారం స్పైస్ తీసుకున్నారనుకోండి, మీకు తెలియని ఒక ఇరిటేషన్ వస్తుంది.
అవునండి? హ్మ్. హ్మ్.
మీరు ఏదో అంటే మీకు నచ్చే ఫుడ్ ఏదో తీసుకొని ఎంజాయ్ చేస్తుంటే మీరు ఒక ఒక కామ్ స్టేట్లోకి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
సో ఇలా ఫుడ్కి దీనికి కూడా చాలా ఎఫెక్ట్ ఉంది.
హ్మ్.
అండ్ ఈవెన్ ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ ఉందనుకోండి, ఎక్కువ ఈ పిత్ పిత్తా కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువ ఏమైనా తీసుకున్నా, స్పైసెస్ తీసుకున్నా వాళ్ళకి ఆ టైంలో నిద్ర పట్టదు.
హుహు. హ్మ్. హ్మ్.
లేదంటే ఏదైనా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తుంటాయి.
ఓకే.
ఇదివరకంటే మన నాన్నమ్మలు అది చెప్పేవారు, చక్కగా ఒక కడుపు నొప్పి వచ్చిందంటే ఒక మెంతులు వేసుకో అని చెప్పేవారు, చక్కగా ఐదు నిమిషాలు మిరాకిల్గా తగ్గిపోయేది.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, వెళ్తున్నారు ఫార్మసీ దగ్గర ఒక యాంటాసిడ్ కొనుక్కుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, పరగడుపున వేసుకుంటున్నాం, మన పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియాని మనమే చంపేసుకుంటున్నాం.
అవును. హ్మ్. ఆహా! అవునండి?
యా, ఈ యాంటాసిడ్స్ ఏదైతే పరగడుపున వేసుకునే ఆ యాసిడ్ మాత్ర ఏదైతే ఉందండి, అది యాక్చువల్గా మన పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియాని చంపేస్తుంది.
యాక్చువల్‌గా? ఆ! హ్మ్. హుహు.
పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా చచ్చిపోతే మన ఇమ్యూనిటీ దెబ్బతింటుంది, రోగ నిరోధక శక్తి దెబ్బతింటుంది, అలానే డైజెషన్ కూడా సరిగ్గా జరగదు.
ఆహా! హ్మ్.
So దానివల్ల మళ్ళీ ఇప్పుడు కాన్స్టిపేషన్ అంటే కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, కొంతమందికి ఉబ్బసం బ్లాటింగ్ ఉంటుంది, ఇండైజెషన్ సరిగ్గా అరుగుదల ఉండదు.
okay. హ్మ్. హ్మ్.
ఇవన్నిటికి మళ్ళీ మన పొట్టలో ఉండే బ్యాక్టీరియా చాలా ఉపయోగకరం అనమాట, గుడ్ బ్యాక్టీరియా.
హుహు.
దాన్ని మనం చంపేస్తున్నాం. సరే, దీన్ని మళ్ళీ పెంపొందించుకోవాలంటే మనం చక్కగా ఒక పుల్లటి పెరుగు తీసుకోవచ్చు, లేకపోతే ఈ ప్రోబయోటిక్ ఫుడ్ అంటాం కదా, యోగట్, సో ఇవి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మనకి యూజువల్లీ ఏం చెప్తారంటే మెడికల్ టైంలో పొట్ట గట్ అనేది సెకండ్ బ్రెయిన్ అంటాం.
హ్మ్. ఓకే.
సో మీరు గమనించుకుంటే ఎప్పుడైనా మీరు యాంగ్రీగా అంటే కోపంగా ఉన్నారు లేదా సాడ్గా ఉన్నారంటే మనం ఊహించుకునేది మన బ్రెయిన్లో ఏదో జరుగుతుందని ఊహించుకున్నాం, కానీ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీ పొట్ట మీద పడుతుంది, మీకు ఆకలి అనిపించదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏడుపు వచ్చినప్పుడు తినాలి అని అంటే ఒకవేళ అంటే మన మన బాడీ దాన్ని సహకరించదేమో, మన పొట్టలో ఏదో తెలియని ఒక వైబ్రేషన్ వచ్చినట్టు అనిపిస్తుంది చూసారు.
హ్మ్.
సో పొట్ట మీద మన ఎమోషన్కి అంత బాగా ఎఫెక్ట్ ఉంటుంది సార్. ఈ యాంగ్రీ అంటే కోపం అవ్వచ్చు, మీ ఇరిటేషన్, బాధ, స్ట్రెస్ ఇవన్నీ మన పొట్ట మీద పడతాయి.
హుహు. ఓకే.
సో పొట్ట గట్ హెల్త్ బాగుంటే ఓవరాల్ బాడీ హెల్త్ అంతా బాగుంటుంది అనమాట.
హ్మ్. సో, దానికోసం అని చెప్పి సెకండ్ బ్రెయిన్ అంటారండి పొట్టని?
యా, సెకండ్ బ్రెయిన్ అంటారు.
ఆహా!
సో ఫుడ్డే అనమాట. ఏదైనా మనం ఎంత తిప్పి తిప్పి వచ్చినా మన ఫుడ్ మనకి దేవుడిచ్చిన న్యాచురల్ మెడిసిన్.
ఓకే. హ్మ్.
సో దాన్ని వదిలేసి బయట మెడిసిన్స్కి వెళ్లకుండా ఇలాంటి హోమ్ రెమెడీస్తో మనం చక్కగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఈ నిద్ర కానీ, లేకపోతే ఈ పొట్టలో గుడ్ బ్యాక్టీరియా పెంచుకునే వీటి గురించి కానీ ఇవి ఫాలో అయితే డెఫినెట్గా మన హెల్త్ చాలా త్వరలోనే సెట్ అయిపోతుంది సార్.
హ్మ్. డాక్టర్ గారు యాక్చువల్‌గా స్లీప్‌లెస్‌నెస్ నిద్రలేమి అనేది అంటే ఈ ఆహారం ఇలాంటి ఆహారం అంటే ఆహ్, పడిన ఆహారం అంటే ఏదైతే మీరు చెప్పారో స్పైసీ ఫుడ్ ఇలాంటివి తీసుకోవడం వలన వస్తుందా? లేకపోతే స్ట్రెస్ అనేది కూడా దానికి లింకప్ అవ్వడం వలన వస్తుందంటారా?
రెండు సార్, రెండు కారణాలే.
ఆహా!
బయట నుంచి ఉన్న మన స్ట్రెస్, తర్వాత మనం తీసుకునే ఫుడ్, రెండిట్ల మీద ఇది డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ రెండు మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నిద్ర పడుతుంది, అంటే న్యాచురల్గానే నిద్ర పడుతుంది.
హుహు. హ్మ్.
చాలామంది తెలియని విషయం అంటే ఇలాంటి సింపుల్ రెమెడీతో పట్టి అంటే మనకి ఫీడ్బ్యాక్స్ వచ్చిన చాలామంది, సార్ నేను చాలా ఇయర్స్ నుంచి దీంతో బాధపడుతున్నాను, లేకపోతే టాబ్లెట్ తీసుకున్నాం, ఈ రెమెడీస్తోనే మాకు చక్కగా పనిచేసింది అని.
హ్మ్.
ఇవి మన చుట్టూ ఉన్నవే, కాకపోతే తెలియదు.
హ్మ్. హ్మ్.
సో వాడి చూడండి, మీకు పని చేయకపోతే అప్పుడు ఆల్టర్నేట్ ఆలోచించండి, కానీ ఇవి ఖచ్చితంగా వర్క్ అవుతాయి.
హ్మ్.
మీరు ఖచ్చితంగా అంటే వాడి నాకు కామెంట్లు చెప్పండి ఖచ్చితంగా.
హ్మ్. మేడం ఆహ్, డాక్టర్ గారు ఇందాకల ఒక మాట అన్నారు. యాక్చువల్‌గా యాంటాసిడ్ కైండ్ ఆఫ్ తీసుకుంటే TABLETS అలాంటివి తీసుకుంటే ఒక ఇబ్బంది అవుతుంది ఆ!
అవును సార్, సన్లైట్ ఎక్స్ప్రెస్ యాంటాసిడ్స్. అవును.
అన్నారు కదా! సో, గ్యాస్ట్రిక్ TABLETS ఉంటాయి కదండీ! అవి తీసుకున్నా కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు నేను చెప్తున్న గ్యాస్ట్రిక్ రెండు ఒకటే సార్, మనం మాట్లాడుకున్న దాని గురించి.
అంటే ఇవి అవి రెండు ఒకటేనా? హ్మ్. ఏ పరగడుపున వేసుకోవాలి కదా!
ఆ గ్యా పరగడుపున వేసుకునే మాత్ర అని చెప్తారు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఏంటి అని అంటే మన పొట్టకి చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఏవి ఎక్కువ కాలం వాడకూడదు.
హ్మ్.
సో దానికి అనుగుణంగా అంటే మన ఇంట్లోనే దొరికే ఈ చిట్కాలు, home remedies ఇవన్నీ తీసుకోవచ్చు.
హ్మ్.
మన న్యాచురల్గా ఉండే పద్ధతి న్యాచురోపతి, ఆయుర్వేదిక్ సైడ్లో ఉన్న చాలా ఉన్నాయి హెర్బ్స్ కానీ, వాటిని మనం యూజ్ చేసుకుంటే చక్కగా హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే నేచర్కి దగ్గరగా ఉన్న మన బాడీ నేచర్తో చాలా కనెక్టెడ్ కదా.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక మనిషి తయారు చేసిన ఒక సింథటిక్ కెమికల్ ఎక్స్పోజర్, ఆ సప్లిమెంట్ అనేది మన బాడీకి అస్సలు మంచిది కాదు.
హుహు.
అంటే మేము మల్టీవిటమిన్స్ తీసుకుంటున్నాం సార్, మనకేం అవ్వట్లేదు కదా అని అంటే షార్ట్ టైంలో అది చూపించకపోవచ్చు దాని ఎఫెక్ట్, కాకపోతే లాంగ్ టైంలో మనకి చాలా ఇబ్బంది కలిగిస్తుంది సార్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి.
హ్మ్. హుహు. ఓకే.